ప్రాణత్యాగ ఫలితమే వర్గీకరణ. 30 ఏళ్ల మాదిగ ప్రాణత్యాగాల ఫలితం ఎస్సీల వర్గీకరణకు రాజ్యాంగబద్ధ హక్కు అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు పేరుపోగు లక్ష్మణ తెలిపారు. కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామంలో అంబేద్కర్, ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు, ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రయోజనాల కోసమే ఉమ్మడి పోరాటం చేయాలని, ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు తగ్గుతున్నాయని, ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ల కోసం పోరాడాలని, బడ్జెట్లో సమన్వయం సాధించడానికి ఏకతాటిపై రావాలని కోరారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 1994 ఈ రోజుకి మరి 30 సంవత్సరాలు గడిచింది. ఈ 30 సంవత్సరాల మహోత్తర ఉద్యమం, మరి ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారు, ఆయన నాయకత్వంలో మేమంతా కూడా మరి ఎంతో కృషి చేసి ఆయన ఇచ్చేటటువంటి పిలుపుని అందుకొని ప్రతి పిలుపుని మరి హైదరాబాద్ పిలుపునిచ్చినా, మరి ఆంధ్రలో ఎక్కడ పిలుపునిచ్చినా కూడా మరి దాన్ని సక్సెస్ చేస్తూ ఎంతో శ్రమలు తీసుకొని లాఠీ దెబ్బలు సైతం మేము లెక్క చేయక, జైళ్ళ సైతం లెక్క చేయక ఎన్నో మిలిటెంట్ ఉద్యమాలకు కూడా మరి చేసి ఎన్నోసార్లు జైళ్ళకి వెళ్ళొచ్చాం. మరి మాకన్నా ఎక్కువగా ఎంతో మంది ఆహుతై మాకు వర్గీకరణ జరగాలి, మా జాతి లక్ష్యం నెరవేరాలి, మా బిడ్డలకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ఫలాలు ఈ 59 కులాలకు, ఉపకులాలకు అన్నిటి కూడా సామాజిక న్యాయం జరిగే విధంగా అందరికీ రిజర్వేషన్ల ఫలాలు అందాలని చెప్పేసి ఆహుతి చేసుకొని, అంటించుకొని, తగలేసుకొని మరి ఎంతోమంది మరి ఆత్మహత్యలు చేసుకొని ఈ జాతి కోసం అమరులైనారు. వారి యొక్క ఆశయం నెరవేరిందని చెప్పేసి మేము ఈరోజు గర్వంగా చెప్తున్నాం. ఈ యొక్క విజయాన్ని వారికే అంకితం చేస్తున్నాం. మరి మాలాంటి ఉద్యమకారులు కూడా ఎంతో మంది ఈ యొక్క ఉద్యమంలో చనిపోవడం జరిగింది. ఎంతో మంది యాక్సిడెంట్ల రూపంలో ఉద్యమాలు చేసే క్రమంలో మరి ఆరోగ్యరీత్యా ఎంతో మంది శ్రమ తీసుకొని అన్నగారి నాయకత్వంలో మరి అమరవీరులైనారు. అలాంటి వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు నిజంగా వాళ్ళు ఉండింటే ఎంతో సంతోషంగా వ్యక్తపరిచే వాళ్ళు. ఎందుకంటే ఇది మా జాతికి అంకితం చేశాం. మా జాతికి ఎంతోమంది ఇతర కులాల వాళ్ళు కూడా శ్రేయోభిలాషులుగా ఉండి మరి సందాలు ఇచ్చి ఈ యొక్క ఉద్యమానికి సహకరించినటువంటి వారికి కూడా మేము వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి గతం నుంచి మరి ఎన్నో పోరాటాలు చేసే క్రమంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు వర్గీకరణ 4 సంవత్సరాలు అమలు చేశారు. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అది మాలల సోదరులు కొందరు కుయుక్తులు చెంది మాకు అరెస్ట్మెంట్ చేస్తూ కోర్టులకు వేసి దాన్ని జీవోని రద్దు చేయడం జరిగింది. అయినప్పటికీ మరో పోరాటం చేస్తూ కాలయాపన చేస్తూ వచ్చారు. మరి ప్రభుత్వాలు, పాలక వర్గాలు చిత్తశుద్ధితో పనిచేయకనే 30 సంవత్సరాలు గడించింది. ఎందుకంటే ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి వెంటనే తక్షణమే మరి జీవోలు మరి అమలు చేసి ఇప్పుడు సుప్రీంకోర్టు 7 ధర్మాసనం చేత సుప్రీంకోర్టు మాదిగ ఉపకులాలు ఈ ఎస్సీల్లో 59 షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి ఉపకులాలకు అన్నిటికీ ఈ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ఫలాల్ని అందే విధంగా చూడాలని చెప్పేసి ఇది రాష్ట్రాలకే అధికారం ఇవ్వడం అనేది ఇది హర్షించదగ్గ విషయం. మరి ఇప్పుడు కూడా గతంలో చేసినటువంటి అమలైనటువంటి చంద్రబాబు ఇచ్చినటువంటి మరి రిజర్వేషన్ల ప్రకారము ఇచ్చిన దాన్ని మరి కోర్టులో కూడా అది మాకు ఉపయోగపడింది. ఎందుకంటే ఆ తమాషా ప్రకారంగా మరి రాష్ట్రాలకే అధికారం ఇవ్వడం, మరి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు మొన్న ఎన్నికల్లో కూడా కూటమికి మందకృష్ణ మాదిగ గారు కూడా మరి మద్దతు ఇవ్వడం జరిగింది. మరి మోడీ గారిని కూడా సభలకు పిలిపించి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి మరి రెండు రాష్ట్రాల్లో ఆయనని పిలిపించి మరి మోడీ గారు కూడా సహకారం అందించినందుకు మాట నిలబెట్టుకున్నారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు కూడా ఉండడం మాకు ఇంకా మరింత అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు వెంటనే తక్షణమే అమలు అవుతుంది. అప్పట్లోనే అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు అమలు చేయకపోతాడా అని చెప్పేసి మేమందరం కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఆయన గారు కూడా చొరవ తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చినాడు. ఎన్నికల్లో కూడా ఆయనకు అండగా నిలిచాము, ఓట్లు వేశాము, వేయించాము. మరి ఇప్పుడు కూడా మాకు వర్గీకరణే మా జాతి లక్ష్యం ముఖ్యము, మాకు ఖచ్చితంగా చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతున్నాం. ఆ ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా కోరుతున్నాం. మరి తక్షణమే మాకు ఈ యొక్క అమలు చేస్తే మా జాతిలో ఉన్నటువంటి ఈ ఎస్సీలో మాదిగ ఉపకులాలు మరి రెల్లి, పాకి, పగిడి, బైండ్ల, డక్కలి ఇట్లాంటి వారి అందరు కూడా ఇంకా మా కులం ఇదే అని చెప్పుకునేటువంటి విధానంలో బయటికి రాలేనటువంటి ఉపకులాలు కూడా ఉన్నాయి. వాటికి అందరికి కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మా ఉపకులాలకు ముఖ్యంగా న్యాయం జరిగిన రోజే మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, విద్యా రంగాల్లో మరి మాల సోదరులే అన్ని అవకాశాలు తీసుకుపోయారు కాబట్టి ఇంతవరకు మరి ఇకపైన అలాంటివి జరగకూడదని అందరికి సామాజిక న్యాయం జరిగే విధంగా మరి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఇచ్చింది కాబట్టి దీన్ని తక్షణమే అమలు చేసి మరి శిరస మరి అంగీకరించాలి సమాజం యావత్తు కూడా. మరి మాకు శ్రేయభిలాషులుగా ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అయితేనేమి, మరి విలేకరులు అయితేనేమి, పత్రికలు అయితేనేమి, వారందరూ కూడా మేము ఖచ్చితంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారికి మా జాతి ఖచ్చితంగా రుణపడింది.
మరో అంబేద్కర్గా మందకృష్ణ మాదిగ గారికి మేము ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.